పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీర్జాదిగూడ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడు రాంపల్లి యాదగిరి నిర్మిస్తున్న అరవై గజాల ఇంటిని అక్రమ నిర్మాణం అంటూ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు జరిపారు. ఈ సందర్భంగా బాధితుడు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలో వందలాది అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతుంటే పలుమార్లు ఫిర్యాదు చేసిన వాటిపై చర్యలు మాత్రం ఉండవు. సామాన్యులకు ఒక న్యాయం, బడా వ్యాపారస్తులకు మరొక న్యాయం పాటిస్తూ పేద మధ్యతరగతి ప్రజలను తీవ్రంగా నష్టపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది పక్కే.
అట్టనా డబ్బులు ప్రతి ఒక్కరికి ఇచ్చాలంటే ఒక నాలుగు వందల మూడు వందల మంది ప్రెస్ వాళ్ళు వెళ్తారన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంతమందికి ఇంటి ఇస్తామన్నా? అరవై గజాల ఇల్లుకు ఎంతమంది అడిగితే ఎంతమందికని ఇస్తామన్నా చెప్పండి. ఎంత ఎంత ఏందన్నా ఈ ప్రెస్ వాళ్ళు, ఇంతమంది ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఉన్నారు. న్యాయంగానే రాసిండు ఆయన. ఆయన నేను ఒక్కనే ఇల్లీగల్ లోకంలో లేనిది కట్టదనమ్మా, కూలగొట్టండి. ఇప్పుడు వచ్చి నేను నేను ఇన్న ఉంటా, కూలగొట్టండి. అన్నీ కూలగొట్టాలి కదా.
ఉమ్, ఉమ్,
పర్మిషన్ మున్సిపల్ ఆఫీస్ ఇస్తున్నారా, ప్రెస్ వాళ్ళు ఇస్తున్నారా, లేకపోతే మీడియా వాళ్ళు ఇస్తున్నారా?
నేను ప్రే కంప్ నేను ఇట్లా పర్మిషన్కి ఇచ్చినా ఎందుకు ఇవ్వలేరు?
ఉమ్.
లంచం అడిగితే లంచం ఏనుదికే కదా. లంచం నేను ఇయ్యను కాబట్టి భారతీయ జనతా పార్టీలో నేను ఉపాధ్యక్షుడన్నా. నా హోదా తగ్గట్టు నేను ఇలాంటి నా వార్డులో నేను కాంటెస్టెడ్ కార్పొరేటరు, దాంట్లో అరవై గజాలని డెబ్బై గజాలను సతాయిస్తుంటే కమిషనర్ దగ్గర ఓ రోజు పోయి కలిసి, సార్ చిన్న చిన్న వాళ్ళని ఎందుకు ఇట్లా అంటుర్రు, నాలుగు నాలుగు ఫ్లోర్లు కడుతుర్రు అని చెప్పినాం. చెప్పిన తర్వాత తగిన పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చినాము. దాన్ని ఇంతవరకు బిల్డింగ్లు కంప్లీట్ అయిపోయినాయి, హౌస్ నెంబర్లు ఇచ్చిర్రు, అన్నీ అయిపోయినాయి. వాటి మీద లేని ఆంక్షలు ఈ చిన్న చిన్నగా ఇళ్ళ మీద ఏందన్నా చెప్పండి మీరే. ఒక డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు. Vishnupuri colony two thousand nineteen.
నేను Saipriya road number four dead and right side అండి. రోడ్డు మామూలుగా గవర్నమెంట్ రూల్ ప్రకారం డౌన్ ఉండాలి. దాన్ని మేము మున్సిపాలిటీ కంప్లైంట్ ఇచ్చాక కూడా వాళ్ళు వచ్చి చేశారు, వాళ్ళదేం తప్పులేదు. వాళ్ళు చేశాక ఇంకోరు ఎవరో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి దాన్ని లోకల్ వాళ్ళతో హైడ్ చేశారు. మరి దీనికి పరిష్కారం ఏంటి? మా ఇల్లు అయితే నీళ్ళల్లో మునిగిపోతే వెళ్తుంది సగం వరకు. దీన్ని మరి మీరు చూడాలి.
అలాగే మీ లోకల్ కార్పొరేటర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పారా?
ఇన్ఫార్మ్ ఆల్రెడీ ఇచ్చాను.
ఏమంటారు మీ కార్పొరేటర్?
కార్పొరేటర్ సారే చేయించారు, ఆయన
ఏ కార్ ఆ,
కార్పొరేటరే చేయించుడు క్లీను.
ఈశ్వర్ రెడ్డి చేయించిండు చేయించిండు మొత్తం చేసిండు.
చేపించిందా? ఉమ్,
చేసినాక మళ్ళీ ఇక్కడ లోకల్ ఏదో ఎవరో ఉంటారు కదా, ఇక్కడ లోకల్ కూడా లీడర్స్ కదా ఇక్కడ అందరూ, సో వాళ్ళు వచ్చి ఇది ఇట్లా పోసేసారు.
ఉమ్.
వాళ్ళ పేరమ్మా?
కమలాకర్
ఓకే సరే, ఇప్పుడు మున్సిపల్ అధికారి మళ్ళీ కలిసారా ఇట్లా మళ్ళీ రోడ్డు మీద?
ఇంకా లేదు, ఇప్పుడే లెటర్ రాశాను, అనుకోకుండా మీరు కనిపిస్తు ఇక్కడ వచ్చారు కదా. ఇప్పుడు మొత్తం నిండిపోతుంది, ఏం లేదు, ఇక
అంటే మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు కరెక్టే నిండిపోతుంది.
ఇంట్లో కూర్చోవాలి మేము.
ఇప్పుడు పోయేదారి ఉంటే వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు అంత అయిపోయినప్పుడు దారి మూసేసినాక ఆగక ఏమవుతుంది?
దారి లేదు, దారి మూసేసిరు కదా, రాదు.
నేను సాయేశ్వరలోని రోడ్ నెంబర్ ఫైవ్ సాయిప్రియ కాలనీలోని ఒక అరవై గజాలలో ఇల్లు జీ ప్లస్ వన్ ఇల్లు కట్టుకుంటున్నాను.
కట్టుకున్న క్రమంలో లాస్ట్ టైము ఒకసారి కడుతుంటే పర్మిషన్కి అప్లై చేసినా పర్మిషన్ ఇవ్వలేరు. ఇవ్వనందుకు ఏమన్నా, సార్ ఇక్కడ రెండు వందల గజాలు ఉన్నాయి, నూట యాభై గజాలు అదే హైటెన్షన్ లైన్కి చూడండి మీరు వచ్చి ఇంతగానో వాటికి పర్మిషన్ ఇచ్చి నన్ను కక్షపూరితంగా నాకు కావాలని నా నాకే ఎందుకు ఇవ్వట్లేరు సార్ అని అడిగితే, అది హైటెన్షన్ లైన్ ఉందంటే హైటెన్షన్ లైన్ రెండు వందల గజాలలో ఒక హైటెన్షన్ లైన్ ఉండదా సార్? నాకే ఒక్కనికి ఉందా సార్? ఇదేమన్నా నేను ఆల్రెడీ పట్టా భూమి రిజిస్ట్రేషన్ ల్యాండు, నేను కొనుక్కున్న ల్యాండు, ఒకవేళ హైటెన్షన్ లైన్ ఉంటే మీరు లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేటప్పుడే.